திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது விதிமுறைகளை தேவஸ்தானம் எச்சரிக்கிறது ప్రమో వెంకటేశాయన్ హ్యాపీ టూ డిపోటీ వెంకటేశాయన్ భక్తులకు విజ్ఞప్తి తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతర గణమైన రీల్స్ చేయడం సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిశ్చింతం నిక్రమి ఈ దేవస్థానం ఎచ్చరికరు సమూహమేటేసాయి అప్రతిటిపుట్ పోర్ట్ ఎక్స్‌మైన్ చేస్తారు మెయిన్ కలాజినేషన్ ఎక్సెషన్ అవర్ ఐన్ ఎఫర్ట్ ఇన్ మెన్ వాస్ డీడ్ యాన్ ఆఫ్ ది స్టాండింగ్ లీగల్ యాక్షన్ వి బీ టేకెన్ అగైన్స్ ద వైలెటర్స్ పంచ పంచ కర్తనాడా பணக்க சோஷல் மீடியா என்னன்னா மார்க்கெட் எக்ஸ்டென்ட் ஆக يعني மத்தளக்கு என்ன பண்றோம் திருமல சென்ட்ரல் நம்மளோட राजकीय પ્રસங்காலமே நம்ம அங்க எல்லையில அரசாங்கமேல அறிவிச்சது சமூக माध्यमाள பொது செய்யணும்னு சொல்லி நம்ம இந்த திட்டத்தை ஆரம்பிச்சோம் இங்கல ஆக்சன் கூப்பி டேக் இட் அகைன்ட் தயாய வெச்சினு நம்மோ மேக்க டேய் திருமல டைனிங் இந்த மூலமாகி ஆ తెలుసు హలోందరి నమస్కారం దర్శనం చాలా బాగా జరిగింది కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ గురించి వచ్చాం సో వెరీ వెరీ పాజిటివ్ స్టార్ట్ ఫర్ ద నెక్స్ట్ ప్రాజెక్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డీటెయిల్స్ చెప్తాను నేను బట్ మన సితారా ఎంటర్టైన్మెంట్స్కి చేస్తున్నాను నాఘవంశి గారికి చేస్తున్నాను సో హీరో ఎవరు ఏంటనేది అనౌన్స్మెంట్ అప్పుడు చెప్తాను

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్